నిన్ను పాడి స్తుతించిన బిడ్డలను దీవించండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో ప్రభువా, నీ వాక్యంలో నుంచి మాతో మాట్లాడి బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గతించిన వారంలో మనం నేర్చుకున్నటువంటి పాఠం నిర్గమకాండము 3వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసాం. నిర్గమకాండంలో మొదటి వచనాన్ని మనం ధ్యానం చేస్తాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అనే తన మామగారి ఇంట్లో ఉండి తన మామను మందను మేపుచు ఉన్నాడు. అలా మేపుకుంటూ దేవుని పర్వతమైన హోరేబుకు అతడు వచ్చెను అనేటువంటి విషయంలో ఉండి అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడాడు. మనం నేర్చుకున్న అనేక విషయాలు, దేవుడు ఎలాంటి వారిని దర్శిస్తాడు, ఎలాంటి వారికి దేవుడు ప్రత్యక్షమవుతాడు, ఎలాంటి వారిని తన సేవకు దేవుడు పిలుచుకుంటాడని ఆ వచనము ద్వారా దేవుడు గతించిన వారిలో కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈ వారం దేవుని సన్నిధిలో అలా ఉన్నటువంటి మోషే జీవితాన్ని, అలాగా హోరేబు దేవుని పర్వతమైన హోరేబు పర్వతము దగ్గరికి వచ్చినటువంటి ఆ మోషే జీవితంలో తరువాత ఏం జరిగింది అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. 2వ వచనము నుండి ఈరోజు మనం చదివి ధ్యానం చేద్దాం. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదను అనుకొనెను. చాలు, ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఈరోజు చెప్పే విషయం కొంచెం మీరు జాగ్రత్త మనస్సు పెట్టి వినాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మోషే ఆ కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు, హోరేబు పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ పర్వతమే సినాయి పర్వతంగా పిలువబడిందని చెప్పాను. అక్కడ వెళ్ళిన తర్వాత జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే, అక్కడ ఒక పొద నడిమిని అని వ్రాయబడింది. నడిమిని అంటే మధ్యలో అని అర్థం. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను అని వ్రాయబడింది. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుతూ ఉంది, కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచెదనని ఆ తట్టు వెళ్ళాడు. వాస్తవంగా దేవుడు మోషేని ముందు పిలవల, దేవుడే వెంటనే పిలిచలేదు మోషేని. ఇక్కడ మీరు గమనిస్తే అక్కడ జరిగిన ఒక సంఘటన ద్వారా దేవుడు మోషే అటువైపు వెళ్ళేలా చేశాడు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ముందే మోషేని చూసిన వెంటనే పిలవల. అక్కడ ఒక వింతైన విచిత్రమైన ఒక సంఘటన అక్కడ కనబడుతుంది, జరిగింది. అది ఏంటంటే, మోషే కరెక్ట్గా హోరేబు దగ్గరికి, ఆ కొండ దగ్గరికి, పర్వతం దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ పొద నడుమ అగ్నిజ్వాలలో ఒక యెహోవా దూత అతనికి కనబడిన, అంటే ప్రత్యక్షమాయనని వ్రాయబడింది. ఆ పొద వైపు చూసిన వెంటనే యెహోవా దూత ఆ పొద మధ్యలో అతనికి ప్రత్యక్షమాయను అని రాయబడింది. అప్పుడు అతడు ఏంటా అని జస్ట్ 2 అడుగులు అలా ముందుకేసి దాన్ని చూద్దామని అలా వెళితే ఆ పొద కాలుతుంది, ఆ పొద మంట వస్తుంది, అగ్ని అంతా కనబడుతుంది. పని ఆ పొదంతా కూడా మండుతూ ఉంది. కానీ ఆ లోపల ఉన్న పొద ఏదైతే పొదలా ఉందో అది మామూలుగా కాలిపోతే ఏమవుతుందంటే, ప్రతిదీ ఏదైనా కాలిపోతే కొంచెంసేపట్లో దాని రూపం మారిపోద్ది, బూడిదైపోద్ది, అంతలా ఉంటుంది. కానీ ఇది అగ్ని మండుతుంది కానీ ఆ పొద అంతా కూడా అగ్ని మండుతుంది కానీ పొద కాలిపోవట్లేదు. చాలా విచిత్రం అనిపించింది మోషేకి, ఇదేంటి, ఇది ఒక వింతలా ఉందే, ఈ వింత ఏంటో చూద్దాం అని మోషే కొంచెం అటు ఇంకా దానికి దగ్గరగా, దానికి సమీపంగా వెళ్ళే ప్రయత్నం చేశాడు. 2 అడుగులు వేసి దాన్ని ఎలా చూద్దాం అనుకుని దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ రాయబడిన మాట, అప్పుడు ఆ గర్జనలో యెహోవా అతను ప్రత్యక్షమైన అప్పుడు అతడు చూసి అక్కడికి వెళ్ళి ఆ దాన్ని ఎంత ఏంటో చూద్దాం అనుకున్నాను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రాయబడి దానిని చూచుటకు, దేన్ని? అక్కడ ఏదో వింత కనబడింది అతనికి, అదేదో వింతలా ఉంది, విచిత్రంలా ఉంది, ఇదేదో చూద్దాం అనుకుని ఆ తట్టు, అప్పుడు ఆ తట్టు వెళ్ళాడు. ఆ తట్టు వెళ్ళినప్పుడు అతడు ఆ తట్టు రావడం యెహోవా చూచెను. అప్పుడు చూశాడు, యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచి. ఈ రెండు వచనాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. జాగ్రత్త వినండి ఇక్కడ విన్న విషయాన్ని. ఇక్కడ దేవుడు ఎప్పుడైనా ఒక వ్యక్తిని అతనితో మాట్లాడాలి అనుకుంటే, అతన్ని దర్శించాలి అనుకుంటే, అతనికి ప్రత్యక్షం అవ్వాలి అనుకుంటే వెంటనే దేవుడు ప్రత్యక్షం అవడు. వెంటనే దేవుడు ఆ వ్యక్తిని వెంటనే అతనికి దేవుడు పిలిచి మాట్లాడు. దేవుడు నీతో నువ్వు ఎంత బిజీ అయిపోయినా, మోషే చాలా బిజీ, ఆ గొర్రెలను కాసుకుంటే చాలా బిజీగా ఉన్నాడు. అలాంటి మోషేని, అంత బిజీగా ఉన్న మోషేకి ఒక వింత కనబడింది, అక్కడ ఒక సంఘటన జరిగింది అంతే. ఒక పరిస్థితి, ఒక సంఘటన అక్కడ క్రియేట్ చేశాడు దేవుడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడి యొక్క సంఘటన అక్కడ అలాగా మోషేకి అలా కనిపించేలాగా, అలా అయ్యేలాగా ఒక సంఘటన దేవుడు ఆ తట్టు మోషే వచ్చేలాగా, దాన్ని చూసి మోషే ఆ వైపుగా వచ్చేలాగా దేవుడు ఒక క్రియను, ఒక కార్యాన్ని అక్కడ జరిగించాడని చెప్పొచ్చు. అంటే దేవుడు ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటే ముందుగానే వెంటనే పిలిచాడు దేవుడు. ఏదో ఒక సంఘటన ఆ వ్యక్తి జీవితంలో జరిగి అతడు ఆ సంఘటన బట్టి, ఆ కార్యాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి అతడు ఆ తట్టు వచ్చేలా దేవుడు చేస్తాడు. ఆమేన్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా దేవుడు అంటే నీవు దేవుని తట్టు రావాలి అంటే, దేవుని తట్టు ఆ తట్టుగా నువ్వు రెండు అడుగులు ముందుకేయాలంటే, వాస్తవంగా అలా నువ్వు వేయాలంటే దేవుడు అక్కడ ఏదో ఒక కార్యం, అంటే ఏదో ఒక పరిస్థితిని, ఏదో ఒక సంఘటన నీకు అది వింతలా అనిపించాలి. అంటే నీకు ఏదో విషయం నీకు జరగాలి, ఏదో ఒక పరిస్థితిని బట్టి నువ్వు రెండు అడుగులు దేవుని వైపు వేసేలాగా దేవుడే చేస్తాడు. ఆమేన్. ఈ విషయం ఇక్కడ క్లియర్గా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్న విషయాన్ని బట్టి మోషేతో కూడా దేవుడు చేసింది అదే. ఇవంత ఏంటో చూద్దామని రెండు అడుగులు ముందుకేశాడు. అలా వేసేలా చేసింది దేవుడే. అంటే ఎందుకని మోషేతో దేవుడు మాట్లాడాలనుకున్నాడు కనుక, మోషేని దేవుడు ప్రత్యక్షం అవ్వాలనుకున్నాడు కనుక, తన చిత్తాన్ని మోషేకి తెలియచేయాలి అనుకున్నాడు కనుక దేవుడు ఒక సంఘటన అక్కడ జరిగించాడు. నీ నా జీవితంలో కూడా అంతే. దేవుడు మనతో మాట్లాడాలనుకున్నప్పుడు ఏదో ఒక సంఘటన దేవుడు జరిగిస్తాడు. దాని ద్వారా మనం ఆయన తట్టు వచ్చేలా చేస్తాడు. అప్పుడు ఆయన మనతో మాట్లాడడానికి ప్రయత్నము చేస్తాడు. ఆమేన్. అంటే పరిస్థితిని మారుస్తాడు, వెంటనే సెట్ చేస్తాడు దేవుడు.
ఒక పరిస్థితిని సెట్ చేస్తాడు మనం ఆయన తట్టు తిరిగేలాగా, ఆయన వైపు చూసేలాగా, ఆయన వైపు తిరిగే మనసు వచ్చేలాగా, ఏంటో చూద్దాం ఒకసారి అన్నట్టుగా దేవుడు తన కార్యం చేస్తాడు, తన పరిస్థితిని మలుస్తాడు. అలాగే మోషేతో ఇక్కడ జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం మనకి ఈరోజు మనం ప్రాముఖ్యంగా ఈ మండుచున్న పొదలో ఉన్నటువంటి మర్మం ఏంటి, ఈ మండుచున్న పొదలో ఉన్నటువంటి విశేషం ఏంటి, ఎందుకని ఇందులో ఉన్నటువంటి అంతర్యం ఏంటి? దేవుడు అంతలా మామూలుగా మాట్లాడి దర్శించేవచ్చు కదా, ఒక పొదలోకి రావడం ఏంటి, ఆ పొదను అగ్ని చేత అది మండించడం ఏంటి, అది మండుతూ ఉండడం ఏంటి, మోషే దాన్ని చూసి ఆ తట్టు రావడం ఏంటి, అలా వచ్చినప్పుడు దేవుడు అతన్ని చూడడం ఏంటి, అలా చూసి దేవుడు మోషేని అప్పుడు పిలవడం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఈ మండుచున్న పొదలో ఉన్నటువంటి మర్మం జాగ్రత్త వినాలి. ఎందుకు ఈరోజు బైబిల్ అనేది చాలామందికి అందరూ చదువుతాం, కానీ బైబిల్ అనేది చాలామందికి చాలా సింపుల్గా వాస్తవంగా దేవుని ఆత్మచేత చదివినప్పుడు, పరిశుద్ధ సహాయం ద్వారా మనం చదివినప్పుడు అర్థమవుద్ది, చాలా ఈజీగా అర్థమైపోద్ది. సింపుల్గా చాలా కొన్ని కొన్ని విషయాలు ఈజీగా అర్థమవుతాయి. కానీ కొన్ని విషయాలు కొన్ని చదివేటప్పుడు కొన్ని ప్రశ్నలు మనకు వస్తూ ఉంటాయి. ఎలాంటి ప్రశ్న అంటే కొంతమందికి అయితే కొంతమంది పండితులకు కూడా అర్థం కాని రీతిగా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాస్తవంగా అర్థం కానిదంటూ బైబిల్లో ఏమీ లేదు. ప్రతీది దేవుడు అర్థమయ్యేదని చెప్తాడు. కానీ మనిషి అర్థం చేసుకునే విధానమే కొంచెం తేడాగా ఉంటుంది. కరెక్ట్గా ఉంటే చాలా క్లియర్గా, స్పష్టంగా, సింపుల్గా దేవుడు మాట్లాడతాడు. ఇక్కడ కూడా విషయం ఉన్నది ఏంటంటే, ఇక్కడ మండుచున్న పొదలో మోషేకు ప్రత్యక్షమైనది ఎవరు అనే ప్రశ్నకి ఇప్పుడు ఈరోజు మనం ఆన్సర్ తెలుసుకోవాలి. అసలు ఈ మండుచున్న పొదలో మోషేకు ప్రత్యక్షమైనది ఎవరు అనేది ఇప్పుడు ప్రపంచాన్నే కుదిపేస్తున్న ఒక భయంకరమైనటువంటి ప్రశ్న. దీన్ని బట్టి చాలామంది ఈరోజు ఇప్పటికే ప్రస్తుతం ప్రజెంట్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ వాస్తవంగా ఇప్పుడు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు, మేము పండితులు అని చెప్పుకునేటువంటి వారు కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్గా మాట్లాడుతున్నారు, మనుషులను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, విశ్వాసుల్ని క్రైస్తవ్యాన్ని కూడా చాలా కన్ఫ్యూజ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ జాగ్రత్త మీరు ఇప్పుడు తెలుసుకోవాలి. ఒక సంఘముగా ఇక్కడ అసలు మోషేతో ఆ పొదలు మండుచున్న పొదలో ఉండి మోషేకు ప్రత్యక్షమైనది అసలు ఎవరు జాగ్రత్తగా చెబితే నేను చదువుతూ ఉంటాను, మీరు కూడా బైబిల్ చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కరు బైబిల్ స్టడీ అంటే అదే, నేను చదువుతాను, మీరు కూడా నేను చదివేటప్పుడు బైబిల్ చూడండి, నా మాట వింటూ మీరు బైబిల్ చూడండి. ఇక్కడ మీకు అసలు మోషేకి ఈరోజు ఆ పొదలో ప్రత్యక్షమైంది ఎవరు, ఎవరు ప్రత్యక్షమయ్యారు అగ్నిజ్వాలలో మోషేకి? తండ్రి అయిన దేవుడా, కుమారుడా, పరిశుద్ధాత్ముడా? ఎవరు అసలు ప్రత్యక్షమైంది?
అనేది ఒక ప్రశ్న ఇప్పుడు ప్రస్తుతం చాలామందికి. దీని మీద ఇప్పుడు అంతా కూడా జరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో కూడా నడుస్తూ ఉంది. కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు తెలిసినా తెలియకపోయినా సంఘానికి విషయం ఖచ్చితంగా తెలియాలి. అది తెలియపరచగలిగినటువంటి బాధ్యత సేవకుడికి ఉంది కనుక మీకు నేను తెలియచేస్తున్నాను. బయట వాళ్ళు గ్రహిస్తారో లేదో తెలియదు, కానీ మీరు ఖచ్చితంగా మీరు ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్త మీరు చూడండి, నేను 2వ వచనం నుంచి మరలా చదువుతున్నా చూడండి. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ముందు ఆ పొద నడిమిన అగ్ని జ్వాలలో ప్రత్యక్షమైంది ఎవరు? యెహోవా దూత. గుర్తుపెట్టుకోండి, ఆ పొద నడిమిన అగ్ని జ్వాలలో మోషేకు ప్రత్యక్షమైనది యెహోవా దూత. ఓకే కదా, అది క్లారిటీ ఉంది కదా. తర్వాత మీరు చూస్తే 4వ వచనంలో దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా పొదలో అగ్నిలో ప్రత్యక్షమైంది ఎవరు? యెహోవా దూత. ఓకే, యెహోవా దూత ప్రత్యక్షమైంది. ఇంకా ముందుకు వచ్చి అతడు ఇంకా తట్టు దాన్ని తేర్చి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు, దగ్గరికి వెళ్ళాడు. అలా అతడు ఆ తట్టు వెళ్ళినప్పుడు దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎవరు చూశారు? ప్రత్యక్షమైందేమో యెహోవా దూత. ఆ తట్టు రావడం చూచింది ఎవరు? యెహోవా చూచెను. ఓకే, యెహోవా చూచెను. ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు యెహోవా చూచెను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన చదువుతున్నాను, నెక్స్ట్ కంటిన్యూ చదువుతాను. దేవుడు ఆ పొద నడుమ నుండి అని వ్రాయబడింది కదా, యెహోవా చూచెను. నెక్స్ట్ కంటిన్యూ ఉందంటే దేవుడు ఆ పొదము నడుమ నుండి మోషేతో మాట్లాడు. జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఇక్కడ యెహోవా దూత ఎవరు? యెహోవా దూత ఎవరు? నెక్స్ట్ అగ్నిలో ప్రత్యక్షం యెహోవా దూత. నెక్స్ట్ ఆ తట్టు రావడం చూసింది యెహోవా చూచెను. ఈయనెవరు? నెక్స్ట్ దేవుడు ఆ నడుమ నుండి మాట్లాడు. జాగ్రత్త వినాలి. ఈరోజు చాలామందికి ఉన్న డౌట్స్ ఎప్పటికి దీని మీదే నడుస్తుంది ప్రపంచం, క్రైస్తవ్యం కూడా దీని మీద చాలామంది ఇలా ఉన్నారు కనుక విషయం చాలామందికి అర్థం కావట్లేదు. ఇక్కడ అసలు మోషేకి ప్రత్యక్షమైంది ఎవరో? కుమారుడు ప్రత్యక్షమయ్యాడా? యెహోవా దేవుడు ప్రత్యక్షమయ్యాడా? పరిశుద్ధాత్మ ప్రత్యక్షమయ్యాడా? జాగ్రత్తగా గమనించండి. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే కదా. ఈరోజు చాలామంది చెప్తున్న మాట, దేవుళ్ళు అంటే బయట ఉన్న వాళ్ళకి మిగతా వాళ్ళకి దేవుళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవులు కూడా చాలామంది బయట ఎలా మాట్లాడుతారు, క్రైస్తవులు కూడా ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అంటున్నారు చాలామంది. అది వాక్యం తెలియని వాళ్ళు, బైబిల్ అర్థం కాని వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అంటే మనకు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటున్నాం కాబట్టి క్రైస్తవులు కూడా ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని మాట్లాడుతున్నారు. బైబిల్ ఎప్పుడో చెప్తుంది క్లియర్గా స్పష్టంగా కొరింథీ పత్రికలో, మనకి దేవుడు ఒక్కడే, బాప్తిస్మం పరిశుద్ధాత్ముడు, ఆత్మ ఒక్కటే, క్లియర్. దేవుడు ఒక్కడే, ఆత్మ విశ్వాసం క్లియర్, అందులో ఎటువంటి తేడా లేదు. కానీ ఎక్కడ విషయం మీరు గమనించేప్పుడు ప్రత్యక్షమైంది యెహోవా దూత, చూచింది యెహోవా. ఇక్కడ ఆ నడుమ నుండి, అంటే మొట్టమొదటిలో చెప్పాను కదా, ఆ అగ్ని పొద నడుమ నుండి ప్రత్యక్షమైంది యెహోవా దూత అయితే, యెహోవా దూత అయితే నడుమ నుండి అంటే ఆ మధ్య నుండి ప్రత్యక్షమైంది యెహోవా దూత అయితే, ఇప్పుడు ఆ తట్టు రావడం చూచింది ఎవరో? యెహోవా అయితే, ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నది దేవుడు ఆ పొద నడుమ నుండి మాట్లాడిన అన్నట్టు ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చిన కంటిన్యూ ఉంటుంది. దేవుడు అని ఉంది, అంటే దూత అక్కడ యెహోవా దూత కనపడుతుంది, యెహోవా కనపడుతున్నాడు, దేవుడు అనే పదం కూడా అక్కడ. అంటే ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ యెహోవా దూత, యెహోవా అంటే ముగ్గురు అక్కడికి వచ్చేసారా? ముగ్గురు వచ్చారు అక్కడికి. ప్రత్యక్షమైంది యెహోవా దూత, క్లియర్. నెక్స్ట్ చూసింది యెహోవా, నెక్స్ట్ దేవుడు ఆ పొద నడుమ నుండి. మొదటి వచనంలో, రెండో వచనంలో స్టార్టింగ్లో ఆ పొద నడుమని యెహోవా దూత అని ఉంది కదా. ఇప్పుడు దేవుడు ఆ పొదము నడుము నుండి అని ఉంది. అంటే ఆ యెహోవా దూత ఎవరో క్లారిటీ వస్తుంది మీకు, అర్థమవుతుందా? ఆ పొదము నడుమున అగ్నిజ్వాల యెహోవా దూత ప్రత్యక్షమాయెను అని ఉంది కదా, ఆ పొదమ నడుమున. ఇప్పుడు నాలుగో వచనం చివరిలో దేవుడు ఆ పొద నడుమ అని ఉంది. ఆ పొద నడుమలో ఉన్న వాళ్ళకి పెట్టిన పేరేంటి? దేవుడు ఆ పొద నడుమ. అంటే ఆ పొద నడుములో ఉన్నది ఆ యెహోవా దూత ఎవరో? దేవుడు. హల్లెలూయా. యెహోవా దూతగా దేవుడు ఉన్నాడు. అక్కడ చూచింది యెహోవా అనే పేరు కూడా అక్కడ వచ్చేసింది. ఆ కింద ఉన్న వచనంలో దేవుడు ఆ పద నడుమ నుండి అంటే ఆ యెహోవా దూత ఎవరో? దేవుడు. పద నడుమ నుండి మాట్లాడింది ఎవరు? దేవుడు. ఇంకా మీరు చూస్తే 6వ వచనంలో చదవండి. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, జాగ్రత్త, ఇక్కడ దేవుడు ఏం మాట్లాడాడంటే, నేను, ఇది ఆ పదము నడుము మధ్యలో ఉన్నటువంటి ప్రత్యక్షమైంది యెహోవా దూత, చూచింది యెహోవా.
అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా.
అయితే ఇక్కడ దేవుడు అని అంటే ఆ యెహోవా దూత ఈ యెహోవా